ఇవి మొక్కజొన్నలు. మా సైడ్ అయితే ఈ సీజన్లో మొక్కజొన్నలు పండిస్తారు. ఇది మాది వరి చేను వేసాం ఈ టైంలో కూడా. ఇది సెకండ్ టైం వరి చేను వేయటం. ఇదే ఫస్ట్ టైం మేము ఈ సీజన్లో వరి చేను వేయటం. మొక్కజొన్నలు ఇంకా ఎంత మదుపులు పెట్టినా సరే సరిగ్గా రావట్లేదు. ఇక్కడ వరకు అదే పక్కన ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఈ గట్టు వరకు మాది. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఆ ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఆ గట్టు వరకు మాది. అంటే ఆ ఓపెన్ ప్లేస్ మా చిన్నాన్న వాళ్ళది, మాది కాదు. అలానే ఇక్కడ ఒక చిన్న రాయి కనిపిస్తుంది కదా, నా చెయ్యి ఎదురుగా ఉన్నది, అంతవరకు మాది. అంటే జస్ట్ ఇంతవరకే. చూసారు కదా గట్టు, ఆ వర్షానికి మా వర్షానికి తేడా తెలుస్తుంది. ఈసారే మా సైడు ఎక్కువ వరిచేను వేశారు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇటు సైడ్ అయితే చోళ్ళు వేశారు కానీ పోయింది. అలానే ఇది ఇటు సైడ్ వాళ్ళు మొక్కజొన్నలు వేశారు. చూసారు కదా, అటు సైడ్ కూడా కొన్ని మొక్కజొన్నలు రోడ్డు సైడ్, ఆ రోడ్డు కనిపిస్తుంది కదా, అటు సైడ్ కూడా కొంతమంది మొక్కజొన్నలు, కొంతమంది వరి చేను వేశారు. కానీ ఈ టైమే ఈసారి ఎక్కువ మంది వరి చేను వేస్తారు మా సైడ్ కూడా. ఎందుకంటే చాలా మదుపులు పెట్టవలసి వస్తుంది. మదుపులు అంటే పెట్టుబడి. చూడండి ఎంత బాగా అది టవర్ నీట్గా కనిపిస్తుంది వీడియోలో. ఇంకా ఈ ఖాళీగా ఉండేది చోళ్ళు పోయాయి, అక్కడక్కడ ఒక్కొక్కటి వచ్చింది అంతే. ఇంకా మాకు చూపిస్తాను చూడండి, ఆ చివర కనిపిస్తుంది కదా, ఏవో పలకల్లా అనిపిస్తుందా, అవి బీరపాదులు పెట్టాం పందిరి అవి. అక్కడ ఒక చిన్న 3 సెంట్లు ఉంది. ఈ పొలం వచ్చి 20 సెంట్లు మడి. ఇది మా పెద్దనాన్న వాళ్ళది, అది ఇంకొక చిన్నది, అది ఒక చిన్నది. అలానా నలుగురికి ఒకే దగ్గర ఉంటాయి. మేమైతే పొలం అంటాము, మడులు కూడా అంటాము, కొంతమంది చేలు అంటారు, కొంతమంది మా సైడ్ కూడా వరి చేను ఉంటే చేలోకి వెళ్తున్నాం అంటారు. ఒక్కొక్క సైడ్ ఒకలా ఉంటాయి కదా, బాగుంటాయి పేర్లు. మేమైతే ఇంకా మొక్కజొన్న వేయలేదు. మొక్కజొన్న చూసారు ఎక్కువ పురుగు పట్టేస్తుంది, ఎందుకో తెలియట్లేదు. కానీ మా ఫామ్ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడితో వీడియో ఆపేసి, అంటే కొంచెం దూరం వెళ్ళాలి. అక్కడ మాకు ఒక 30 సెంట్లు ఉంది, మొత్తంగా 50 సెంట్లు అయితే ఉంది. మీకెంత పొలం ఉందో కామెంట్ చేయండి. అలానే మీరు ఏ పంట పండిస్తున్నారు, మీ సైడ్ ఏ సీజన్లో ఏ పంట పండిస్తారో కూడా కామెంట్ చేయండి. పొలానికి అయితే నీరు పెట్టా, అందుకనేసి వచ్చాను చూడండి. కాలువలో చేస్తారు మా నాన్న. అంటే ఈ సీజన్లో ఎక్కువ మంది వరి చేను వేయరు కదా, పొలాల్లో నీరు వెళ్ళిపోతే తిడతారని చెప్పి పొలానికి అయితే ఇలా కాలువ పెట్టుకున్నాం. మోటార్ అయితే అక్కడ వస్తుంది, అక్కడి నుంచి అలా కాలువ పెట్టుకున్నాం. ఈ సీజన్లో ఎవరిది తడిచిపోయినా తిడతారు. మొక్కజొన్నకి నీరు ఎక్కువ అవసరం లేదు, వరి చేనుకి ఎక్కువ అవసరం కదా, అందుకనే జాగ్రత్తగా ఉండాలి వరి చేను వేసేవాళ్ళు. అంటే పక్కన మొక్కజొన్నలు ఉంటేనే, లేకపోతే అంతేం లేదులేండి. మా పక్క పొలం వాళ్ళైతే లాస్ట్ వరి చేను గడ్డి మీట కూడా తీయలేదు, ఇంకా అక్కడే ఉంచేశారు. ఇక్కడ నేనైతే ఫుల్ హ్యాపీ పొలంలోకి వస్తే, ఎందుకో తెలియదు, పొలం గట్టు మధ్యలో నడుస్తుంటే అదొక హ్యాపీనెస్. మళ్ళీ మధ్యాహ్నం తినేసి రావాలి, ఎందుకంటే అవి వేసాం కదా మోటారు, అది ఆపడానికి.